కూటమి ప్రభుత్వం చేపట్టిన జలయజ్ఞంలో భాగంగా పుంగనూరు పుంగమ్మ చెరువు హంద్రీనీవా జలాలతో పూర్తి స్థాయిలో నిండింది. దీంతో పుంగనూరు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ చల్లా రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో రైతులు, ఉమ్మడి కూటమి నాయకులు పెద్ద ఎత్తున చేరుకుని మంగళవారం ఉదయం హంద్రీనీవా జలాలకు జలహారతి ఇచ్చి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులకు ఇచ్చిన మాట ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు ప్రజలకు తాగు సాగునీరు అందించడానికి చెరువులు నింపుతున్నారని, అదే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలకు కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి సమ్మర్ స్టోరేజ్ వృధా చేసిందని, గత గడిచిన ఇరవై సంవత్సరాలలో మొదటిసారిగా పుంగనూరుకు కృష్ణా జలాలు రావడంతో రైతులు, ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారని, అలాగే కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారని, ఇక లింగమ్మ చెరువు పూర్తి స్థాయిలో నిండడంతో పుంగనూరు పట్టణం చుట్టూ ఉన్న గ్రామాలలో త్రాగునీరు, సాగునీరుకు ఎటువంటి కొరత ఉండదని తెలిపారు. వరి, రాగి, కూరగాయల పంటలకు పుష్కలంగా నీరు లభిస్తుందని, పుంగనూరు పంట పొలాలతో పచ్చదనం సంతరించుకుంటుందని పేర్కొన్నారు. నేడు జలహారతికి పెద్ద ఎత్తున విచ్చేసిన రైతులకు, కూటమి నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలియజేశారు.
దేనికోసం కట్టారు తెలుసా? అప్పుడు నాయకులు సహా కోసం ముప్పై నలభై కోట్లు సహా చేసి సమ్మర్ చెరువు సొంత చెరువుగా చేసుకుని ఒక్క రూపాయి కూడా రైతులకు లాభం చేకూర్చుకున్న చేసిన ఘనత అప్పటి నాయకులకని చెప్తాడా. సోదరులారా, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి చెరువు కూడా ప్రతి చెరువు కూడా తెలుగు కాలువల ద్వారా నింపుతూ ఇదే మాదిరిగా రాయల చెరువు కూడా నీళ్లు నింపి పుంగనూరు పట్టణంలో మంచినీటికి ఏ కొదవ లేకుండా మంచినీటి వాటర్, గ్రౌండ్ వాటర్ పెంచుతూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాటర్ సౌకర్యాలు కల్పించే బాధ్యత కూటమి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా. అందుకనే సోదరులారా, మీరందరూ ఆలోచించాలా, ఇంత పెద్ద ఎత్తున రైతు సోదరులందరూ ఇక్కడ చేరారు. పుంగమ్మ చెరువు పరవెళ్తుంటే మీకందరికి కూడా ఎంతో ఆనందంగా ఎంతో స్వాగతం పలికి ఇంత పెద్ద స్వాగతం ఇచ్చినంత వరకు మీకందరికి కూడా మనస్ఫూర్తిగా రైతు సోదరులకందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే మీరంతా బాగా ఆలోచించాలా.